నన్ను అన్నయ్య అన్నం తింటున్నాడు కదా, కదా అన్నయ్య, అగో అన్నయ్య అన్నం తింటున్నాడు కదా, అన్నం తింటున్నాడు కదా. అన్నయ్య ఆడించిన తర్వాత, అన్నం తినేసిన తర్వాత ఆడింతాడు కదా నేను. చెప్పు.
ఈ లోపు కొంచెంసేపు ఇన్స్టాల్మెంట్ నీ దగ్గర.
అవునా? ఇప్పుడు అన్నం తింటున్నాడు అడుగు. ఇప్పుడు నీకు అన్నం తినేసాక ఆడేస్తాడు. అంతవరకు వెయిట్ చేయలేవా? ఆడుకోకుండానా? కొంచెంసేపు గ్యాప్ వచ్చిందంటే ఇంకివ్వదుండు. ఏరా ఎవడు కదా ఇంకా ఆడ్డు కదా అప్పుడు. నువ్వు ఆడించాలి, నిన్ను ఆడించాలి, నువ్వు ఆడాలనుకున్నప్పుడే ఆడించేయాలి.
ఆడు తినేసిన వెంటనే ఆడు తెచ్చుకున్న ఆట తెచ్చుకుంటే ఆడిస్తేనే అప్పుడే ఆడతాడు.
ఆడతాడు. ఒక అరగంట అయిందనుకో ఇంక మునగలాక్కుని కూర్చుంటాడు ఇలా మూతి ముందుకేసుకుని. ఇవి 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 అదిగో అదిగో ఇవి ఇవి చేసుకుని ఉంటాను కదా పోనీలే అని అమ్మ పోనీలే అని అనుకోడు. మరి అక్కడ ఏంటో ఎంత ఎంత కోపం వచ్చేస్తుందంటే. మళ్ళీ ఊపుడు, మళ్ళీ ఊపుళ్ళు. వెళ్ళు మంచినీళ్ళు తాగరా, వెళ్ళు తాగరా, వెళ్ళు మంచినీళ్ళు తాగరా. <laughs>